పోలింగ్ రోజు అనంతరం జరిగిన అల్లర్లపైన పెద్ద ఎత్తున జిల్లా పోలీసులు అయితే దృష్టి సారించారు. మరోవైపు ఎన్నికల కౌంటింగ్ సమయం దగ్గర పడుతుండడంతో జిల్లా పోలీసు అధికారులంతా అలర్ట్ అయిపోయారు. ఇప్పుడు మనతో ప్రస్తుతం జిల్లా sp gowthami sali గారు ఉన్నారు. అసలు ఎన్నికల కౌంటింగ్కు ఎలాంటి భద్రతా చర్యలు ఏర్పాటు చేశారనేది తెలుసుకుందాం. మేడం చెప్పండి, పోలింగ్ రోజు కావచ్చు, అనంతరం జరిగిన జిల్లాలో పరిణామాలు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. అయితే ఇప్పుడు కౌంటింగ్కి సంబంధించి మీరు ఎలాంటి భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు?
అనంతపూర్లో అండి మొత్తం 315 విలేజెస్ ఏరియాస్ని గుర్తించడం జరిగింది సమస్యాత్మక ప్లేసెస్ అండ్ గ్రామాలుగా. వాటిలో pickets, mobile pickets, static pickets, ఇంకా పెట్రోలింగ్ అనేది కంటిన్యూస్గా జరుగుతోంది. That will continue also. And apart from that ఇప్పుడు మన JNTU is the centre for counting. దానికి 3 టైర్ బందోబస్తు అన్నది పోలింగ్ డే నుంచి కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో ఆ 3 టైర్ బందోబస్తుతో పాటు మనం ఇంకా మరింత సివిల్ ఫోర్స్ని ఇక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. సివిల్ ఫోర్స్తో పాటు సిఏపిఎఫ్ని కూడా డిప్లాయ్ చేయడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ చూస్తున్నారు ఇక్కడ ఆర్ఏఎఫ్ టీమ్స్ అన్నీ కూడా, ప్లటూన్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఎక్కడైతే ఆర్ఏఎఫ్ ప్లటూన్ ఉంటుందో వాళ్ళందరి దగ్గర కూడా గ్యాస్ పార్టీ ఉంటుంది అండ్ లాఠీ చార్జీ పార్టీ ఉంటుంది, ఫైరింగ్ పార్టీ ఉంటుంది. వీళ్ళతో పాటు స్పెషల్ పోలీస్ కానిస్టేబుల్స్ కూడా ఇక్కడ విధి నిర్వహణలో పాల్గొంటారు ఆ రోజు. ఇక్కడే అలాగే వజ్రా వాటర్ కెనైన్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రైట్ గేర్లో ఉంటారు. ఫ్రిస్కింగ్ అనేది మల్టిపుల్ లెవెల్స్లో ఫ్రిస్కింగ్ చేస్తున్నాం. అలాగే చెక్ పోస్టులు కూడా మనకి entry points only 2 check post ద్వారా మాత్రమే మనం పంపిస్తాం. ఒకటి Hindu burial ground, the other one is at the Renuka Chowdary gate దగ్గర నుంచి కూడా. సో ఆ 2 గేట్స్ తర్వాత only identified persons only would be allowed. Counting agents కావచ్చు, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కావచ్చు, and counting officials and police, వీళ్ళు తప్ప ఎలక్షన్ అఫీషియల్స్ వీళ్ళు తప్ప ఇంకెవరు కూడా లోపలికి రావడానికి లేదు ఆ రోజు. మీరు చుట్టుపక్కల కూడా you can see మొత్తం కన్సర్టినా కాయలతోనూ ఈ బైలైన్స్ అన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. సో 144 ఉంది కాబట్టి strictly that will be implemented. ఎవరైనా దీన్ని అతిక్రమించుదామని అనుకున్నా, లేకపోతే ఇంకేదైనా అల్లరి పనులు చేయాలనుకున్నా they will be dealt with strong legal action. There is no doubt about it. ఇప్పటికే మేము ఎలక్షన్ అఫెన్సెస్లో పాల్గొన్న వాళ్ళ మీద రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే కొంతమందిని ఎక్స్టెన్మెంట్ ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. సేమ్ కౌంటింగ్ రోజున ఎవరైనా ఎటువంటి ప్రాబ్లం కలుగు చేద్దాం అనుకున్నా, ప్రేరేపించినా, స్వయంగా పాల్గొన్నా వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. అకార్డింగ్లీ వాళ్ళని అరెస్టులు చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. ఒకవేళ ఇక్కడ వాళ్ళు కాదు, మేము పక్క జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ చేస్తామంటే వాళ్ళ మీద కూడా షీట్స్ ఓపెన్ చేసి పక్క జిల్లాలకు పంపించడం జరుగుతుంది. So I request all the people to cooperate with the police to ensure that there is a smooth counting on that day.
ముఖ్యంగా కౌంటింగ్ అనంతరం కూడా అభ్యర్థులు కానీ విజయోత్సవాలు కానీ ఇతరత్రా కూడా చేయకూడదని చెప్పారు. అంటే టౌన్లో అంటే అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే మీరు ఇచ్చారు?
There is a complete ban on fire crackers అండి. సో ఎక్కడ కూడా ఫైర్ క్రాకర్స్ అనేవి యూస్ చేయడానికి లేదు. That is one thing. ఎవరైనా ఫైర్ క్రాకర్స్ యూస్ చేస్తూ కనిపించినా We will take action on them. We will take action on them అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది, అకార్డింగ్లీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ విక్టరీ ప్రాసెషన్స్ వాటికి ఎవరికి వేటికి కూడా పర్మిషన్ అయితే లేదు. సో అట్లాంటివి కూడా అనుమతి లేకుండా చేస్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్నికల స్టార్టింగ్ నుంచి కోడ్ అమల్లో ఉన్నప్పటి నుంచి ఎంతమంది బైండ్ ఓవర్ చేశారు, ఎంతమంది అరెస్ట్ చేశారు అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళందరినీ?
ఓకే, పోస్ట్ పోల్ అయితే మాత్రం 6,000 చేంజ్ మెంబర్స్ని మేము 107 and 110E different security sections కింద బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే 403 రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళంతో పాటు ఒక 38 మెంబర్స్ని ఆల్రెడీ ముందర బైండ్ ఓవర్ అయిన ఉన్న వాళ్ళు ఎవరైతే డీవియేట్ అయ్యారో వాళ్ళందరి మీద కూడా బాండ్స్ ఎగ్జిక్యూషన్ అనేది జరుగుతుంది ఇప్పుడు.
ముఖ్యంగా మామూలుగా ప్రతి గ్రామంలో కూడా మీరు ఇప్పటికే దాదాపు 300 గ్రామాలు సమస్యాత్మక గ్రామాలను గుర్తించారు. పెద్ద ఎత్తున సీసీ కెమెరాల అండర్లో కూడా మీరు ఉంచారు. తాడిపత్రిలో పోలింగ్ రోజు జరిగిన ఘటనలు పునరావృతం కాకుండా కూడా అక్కడ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ మీరు తాడిపత్రిలో చూసుకున్నా కూడా తాడిపత్రికి ఎంటర్ కావడానికి 7 రోడ్స్ ఉంటాయి. ఆ 7 రోడ్స్ని కూడా చెక్ పోస్ట్లో పెట్టడం జరిగింది. On that particular day everything will be sealed. So ఎవరైనా అవసరం ఉండి ఏదైనా నిజంగా పని ఉంటే తప్ప అనవసరంగా వెళితే ఆ రోజు చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద. అలాగే అక్కడ మనకి సమస్యాత్మక ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడంతా కూడా పికెట్స్ పెట్టడం జరిగింది. అలాగే కన్సర్టీనా కాయిల్తో కూడా ఎక్కడ మూమెంట్కి సదుపాయం లేకుండా కూడా కన్సర్టీనా కాయిల్స్ ప్లేస్ చేయడం జరిగింది. ఒక తాడిపత్రి సబ్ డివిజన్ నుంచి మాత్రమే ఈ లాస్ట్ ఒక 10-15 డేస్లో 206 రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. సో ఒకసారి రౌడీ షీట్ ఏముంది అని అనుకోవచ్చు చాలామంది. ఒకసారి ఒక షీట్ ఓపెన్ అయిందంటే it takes years to get it closed, అది ఎవరైనా సరే. అండ్ నెక్స్ట్ టైం ఎప్పుడు ఎలక్షన్స్ జరిగినా ఇంకేం జరిగినా కూడా they will be the first people to be call to the police station. And also more than that now ఇప్పుడు నిన్నటి నుంచే మేము ట్రబుల్ మాంగర్స్ని పోలీస్ స్టేషన్లో తీసుకొని వచ్చి పెట్టడం జరుగుతుంది అండర్ ప్రివెంటివ్ సెక్షన్స్. సో ఆ రోజు కూడా పెట్టడం జరుగుతుంది. ఇంకా మధ్యలో కూడా ఇప్పుడు ఎక్స్టెన్మెంట్ ప్రపోజల్స్ అనేవి తయారు చేపిస్తున్నాం. ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళందరినీ కూడా జిల్లా బహిష్కరణం చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం జేఎన్టీయూలో కౌంటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున భద్రత చేపట్టడానికి కారణం, మూడు అంచెల భద్రతను ఏర్పాటు చేయడానికి కారణాలు ఏంటంటుంది?
మూడంచెల భద్రత అన్నది ఈసీఐ గైడ్ లైన్స్. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా కౌంటింగ్ సెంటర్ ఉంది అంటే మూడంచెల భద్రత అనేది ఖచ్చితంగా చేస్తాము. ఇంకా అది కాకుండా జరిగిన పరిణామాలు కావచ్చు, ఇక్కడ అనంతపురంలో ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ కావచ్చు, we don't want to take any risk. That's why we are well prepared. Thank you.
ఇది జిల్లా ఎస్పీ గారు చెప్తున్న పరిస్థితి. అయితే జిల్లాలో పోలింగ్ రోజు జరిగిన ఘటనలు దృష్టిలో ఉంచుకొని జిల్లా వ్యాప్తంగా కౌంటింగ్ రోజు కూడా ఎలాంటి ఘటనలు జరగకుండా, హింసాత్మక ఘటనలు జరగకుండా కూడా పోలీసులు పెద్ద ఎత్తున గట్టి భద్రతా చర్యలు ఏర్పాటు చేశామని చెప్పేసి చెప్తున్నారు. మరోవైపు జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉంది. తాడిపత్రిలో జరిగిన అల్లర్లలో దాదాపు 200 మందికి పైగా కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసినామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అయితే జేఎన్టీయూ ప్రాంగణంలో కూడా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశాము. ఈసీ గైడ్లైన్స్ ప్రకారమే జేఎన్టీయూ ఆవరణంలో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామని, అభ్యర్థులు కూడా ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు కానీ దాంట్లో పాల్గొనకూడదని చెప్పేసి జిల్లా sp gowthami sali చెప్తున్న పరిస్థితి. నేను మీ రవితేజ, ABP Desam, అనంతపురం జిల్లా.